ఓం శ్రీ గురు నమ కుజగ్రహ మార్పు సెప్టెంబర్ పదమూడవ తారీఖున రాత్రి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల నుండి అక్టోబర్ ఇరవై ఏడవ తారీఖున తెల్లవారుజానం మూడు గంటల నలభై రెండు నిమిషాల వరకు కూడా అంగారకుడు తులారాశిలో సంచారం చేస్తాడు అంటే సెప్టెంబర్ పదమూడు నుంచి అక్టోబర్ ఇరవై ఏడు వరకు కూడా తులారాశిలో కుజుడు యొక్క సంచారం అంటే కన్యారాశి నుంచి తులారాశిలోకి మార్పు చెందుతాడు ఎప్పుడు సెప్టెంబర్ పదమూడవ తారీఖు నుండి అక్టోబర్ ఇరవై ఏడు వరకు కూడా నలభై ఐదు రోజుల పాటు కుజుడు శుక్రుడు యొక్క క్షేత్రంలో తులారాశిలో సంచారం చేయటం ఈ కుజుడు కూడా స్వాతి విశాఖ నక్షత్రాల్లో సంచారం చేస్తాడు మరి ఏ విధంగా ఉండబోతుంది ముఖ్యంగా చూసుకునేటట్లయితే మనం చిత్తానక్షత్రం మూడో పాదంలో ప్రవేశంతో నక్షత్రంలోను స్వాతి నక్షత్రంలో విశాఖ నక్షత్రంలోతో మరి అంగారకుడు ఆయా నక్షత్రాల్లో ఉంటాడు అంటే మూడు నక్షత్రాల్లో ఉంటాడు అంగారకుడు సహజంగా కుజుడి యొక్క ఫలితం ఏంటి కుజుడి యొక్క కారకత్వం ఏంటి మనం తెలుసుకోవాలి కదా సహజంగా ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు కుజుడు వాళ్ళ రాశి దగ్గర నుంచి మూడు ఆరు పదకొండు స్థానాల్లో సుపాలను ఇస్తాడు మిగతా వాటిల్లో మధ్యమ ఫలితాలు మిగతా వాటిల్లో చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది ఇది గోచారీత్యా చెప్పబడే ఫలితం అంటారు అలానే సత్వ భ్రూ ప్రాకార రోగ శ్రవణ సాహస శస్త్ర అగ్ని సందర్శన ఉత్పాటన భాతృక కుజుహు కుజహ అంటారు అంటే భాతృక కుజహ అంటారు అంటే కుజుడు ఎలా ఉంటాడు భూ సంబంధమైన వ్యవహారాలు కోర్టు రియల్ ఎస్టేటు అన్నదమ్ముల విషయాల్లో కానీ అన్నదమ్ముల మధ్యలో సంబంధాలు కానీ శారీరక బాధలు అలానే కెమికల్ కంపెనీసు అలానే మిషనరీ మార్కెటింగు భూమి ఇండ్లు నిర్మాణం కన్స్ట్రక్షను అగ్రికల్చర్ ల్యాండ్ న్యాయ వ్యవస్థ రక్షణ రక్షణ బటులు న్యాయవాదులు జడ్జీలు సైన్యము అలానే ఏదైతే మేనేజ్మెంటు భూములు అమ్మడము కొనడము అలానే మేస్త్రి పనులు యంత్ర సంబంధమైన విషయాలు మెకానికలు రోగములు శస్త్రచికిత్సలు అగ్ని భయములవన్నీ కూడా కలిగే గ్రహం ఏమిటి అంటే కుజుడు అంటే ఇవన్నీ కూడా అంగారక గ్రహం వల్ల ఏర్పడుతాయని అర్థం అంటే ఇక్కడ భూములు కానీ ఇండ్లు కానీ రోగాలు కానీ నరదృష్టి కానీ ఆపరేషన్స్ కానీ అలానే అన్నదమ్ముల మధ్యలో కోర్టు సమస్యలు కానీ అన్నదమ్ముల మధ్యలో కూడా పంచాయతీలు కానీ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ కానీ ఇవన్నీ కూడా తెలిపే ప్లానెట్ ఏంది రిప్రజెంటు చేసే ప్లానెట్ ఏంటంటే మార్స్ ప్లానెట్ మార్స్ ప్లానెట్ అనేది రిప్రజెంటివ్ చేసే కొన్ని విషయాలు ఉంటాయి ఎలాంటి విషయాలు నేను ఇందాక చెప్పినట్టుగా భూమికి సంబంధించిన ఇళ్ళు అలానే ప్లాట్సు కన్స్ట్రక్షను కోర్టు ఇష్యూసు లా న్యాయవాదులు అలానే కెమికల్ కంపెనీసు అలానే కోర్టు సమస్యలు మిషనరీకి సంబంధించినవి మెడికల్ సంబంధించినవి కెమికల్ కంపెనీస్ ఇవన్నీ కూడా ఆపరేషన్స్ ఇవన్నీ కూడా తెలిపేవి ఏంటంటే మార్స్ ప్లానెట్ రిప్రజెంటు చేస్తుంటుంది అంటే మార్స్ ప్లానెట్ అనేది ఎట్టి పర్సెంట్ కూడా అనుకూలంగా ఉండాలి ఈ మార్స్ ప్లానెట్ కూడా ఈ నలభై ఐదు రోజుల పాటు తన సొంత నక్షత్రమైన కుజుడు నక్షత్రము అలానే స్వాతి నక్షత్రము రాహు నక్షత్రమైన స్వాతి నక్షత్రంలో సంచారం చేయటం గురు నక్షత్రమైన విశాఖ నక్షత్రంలో సంచారం చేయటం వల్ల కుజుడు శుక్రుడి యొక్క రాశి అయిన తులారాశిలో సంచారం చేయటం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతాయో ఒక్కసారి తెలుసుకుందాం ద్వాదశ రాశుల్లో మొట్టమొదటి రాశైన మేషరాశి వాళ్ళకి అంగారకుడు కుజగ్రహం యొక్క మార్పు అనేది ఏ విధంగా జరగబోతుందో మనం తెలుసుకుందాం రాశ్యాధిపతి అయిన కుజుడు సప్తమ స్థానంలో ఉండటం ముఖ్యంగా శుక్రుడి యొక్క క్షేత్రంలో ఉండటం ఈ శుక్రుడి యొక్క క్షేత్రంలో ఉండటం వల్ల శుక్రుడు కుజుడి యొక్క విషయాన్ని మనం ముందుగా వెళితే సప్తమ స్థానంలో కుజుడి యొక్క ప్రభావం ఏమిందా ఉందా ఉందో తెలుసుకుందాం కుజుడు స కుజుడి యొక్క ప్రభావం వల్ల వృత్తి వ్యాపారాల ఎందుకు కొంత ఆటంకం కలిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉండటం శ్రమజీవులకి కొంత అతి కష్టం మీద ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి వృత్తి ఉద్యోగాల్లో కూడా కొంత విశేషంగా కొంత అతి శ్రమపడి మాత్రమే ముందుకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి బంధుమిత్రుల మధ్యలో కొంత వైషమ్యాలు చెందటం అంటే బంధువులతో చాలా సహనంగా ఉండండి అలానే మిత్రులతో కూడా సహనంగా ఉండండి ముఖ్యంగా ఈ రాశి వాళ్ళు కన్స్ట్రక్షన్ నిర్మాణం కానీ సంబంధమైన విషయాల్లో కానీ అలానే అగ్రికల్చర్ ల్యాండ్ కానీ అపార్ట్స్మెంట్ సంబంధించిన కొనుగోలు చేయటం కానీ బిల్డర్స్ తోటి వాళ్ళతోటి కొనుగోలు చేసే వ్యక్తులతోటి కూడా కొంత జాగ్రత్త వహించడం అనేది చాలా మంచిది వారసత్వం సంబంధించిన భూమి రీత్యా కూడా కొన్ని వివాదాలు జరగటం అలానే పనిలేని ప్రయాణాలు కొన్ని చెడు వార్తలు వినే అవకాశాలు ఎక్కువ ఉంటాయి భార్యాభర్తల మధ్యలో డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ జరగకుండా చూసుకోవాలి అంగారకుడు ఎలా ఉంటుంది యుద్ధాన్ని ప్రకటించేవాడు అంగారకుడు అంగారకుడు ఎలా ఉంటుంది వాహనాల మీద ప్రయాణం చేసేటప్పుడు కూడా కొంత అప్రమత్తంగా ఉండాలి వేరే వాళ్ళ ద్వారా కూడా కొన్ని డిస్ప్యూట్స్ వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి అంగారకుడు కొద్దిగా వీళ్ళకి సప్తమ స్థానంలో ఉండి శుక్రుడి యొక్క క్షేత్రంలో ఉండటం వల్ల కొద్ది జాగ్రత్త వహించడం చాలా ఇంపార్టెంట్ ఇక్కడ అలానే వేరే విషయాల్లో కూడా కొంత వివాదాలు ఆర్గ్యుమెంట్స్ లేకుండా అలానే రహస్య అవయవములు శస్త్రచికిత్సలు జరిగే అవకాశాలు ప్రమాదాలు జరిగే సూచనలు అనేవి ఒకటి ఉన్నాయి కాబట్టి అయితే నాయకంటి గారు నెగిటివ్ చెప్తున్నారు అనుకోవద్దండి మనం ఏదైతే నెగిటివ్ ఉంటుందో దాన్ని పాజిటివ్ చేసుకుని ముందుకు వెళ్తే మన లైఫ్ అనేది అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అలానే బంధువులతోటి మిత్రులతోటి అలానే పుత్రులతోటి అంటే పిల్లలతోటి కూడా రిలేటివ్స్ తోటి ఎంతో సహనంగా ఉండండి వైషమ్యాలు అంటే గొడవలు ధరకుండా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ ఇక్కడ ప్రతి విషయంలో కూడా వారసత్వ భూమి రీత్యా కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి పిత్రార్జిత విషయంలో కూడా అన్నదముల మధ్యలో కొంత అనుకూలంగా ఉండదు కోర్టు సమస్యలో వెంటాడే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి అయితే ఏంటంటే ఆర్థిక పరంగా ఉండే సమస్యలనేవి వీళ్ళకి వెంటాడవు కానీ ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది కానీ మిగతా వాటి మీద కొంత మానసికంగా దిగుళ్ళు ఆందోళన చెందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అంటే ఫైనాన్షియల్ పొజిషన్ బాగుంటుంది ఫైనాన్షియల్ కానీ ఆర్థిక స్థితిగతుల్లో కొంత అనుకూలంగా ఉండటం ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటాం దీర్ఘకాలిక వ్యాధులు తగ్గే అవకాశాలు ఉంటాయి గతం కంటే కూడా ఇప్పుడు మెరుగైన వాతావరణం ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అత్యంత లాభపడే ఆశల్లో కూడా మేషరాశి అని చెప్పుకోవచ్చు కానీ మిగతా వివాదాల విషయంలో కొంత గ్రాస్పింగ్ పవర్ ఉంది కదా అని ఎక్కువగా మాట్లాడితే కూడా వివాదం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంత జాగ్రత్తగా నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు కానీ ఆచితూచి అడుగు వేసి ముందుకెళ్తే మనకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి ముఖ్యంగా మనకి కుజగ్రహము ఏదైనా సరే జన్మజాతకాన్ని బట్టి నీచరాశిలో ఉన్నా అలానే శత్రు క్షేత్రంలో ఉన్నా కూడా కుజుడు మనకు గోచార రీత్యా బాగలేకపోయినా కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవడం చాలా ముఖ్యమైన విషయం ఎందుకంటే కుజగ్రహం అనేది సహజంగా ఉచ్చస్థానాన్ని మనం చూసుకుంటాం ఉచ్చస్థానం అనేది ఎక్కడ ఉంటుందో చూసుకుంటాం చూసుకున్న తర్వాత దాని యొక్క నీచ స్థానాన్ని కూడా మనం గమనిస్తూ ఉంటాం అయితే ఇక్కడ గోచార ఇక్కడ మనకి కుజుడు అనుకూలంగా లేకపోయినా మనం పుట్టినప్పుడు బర్త్ చాట్ అనేది ఒకటి ఉంటుంది జన్మజాతకం అనేది ఈ జన్మజాతకంలో కూడా కుజుడు నీచ స్థానంలో ఉన్నా కుజుడు శత్రుక్షేత్రంలో ఉన్న ఉన్నా కుజగ్రహంతో అనేక గ్రహాల యొక్క కలయిక కలిగి అది ఏదైతే మనకి చెడు ఫలితాలను ఇచ్చే అవకాశం అనేది కొన్ని కుజుడు ఉంటుంది కాబట్టి కుజుడు అసలు ఏ స్థానంలో ఉంటుందో మనం తెలుసుకోవాలి అంటే నీచ స్థితి అంటే జన్మజాతకంలో కర్కాటక రాసి నీచ స్థానం అలానే కర్కాటకం నుంచి మనం లెక్క వేసుకుంటే సప్తమం అనేది మకర రాశి మకర రాశిలో కుజుడు ఉచ్చస్థానంలో ఉంటారు కుజుడికి వచ్చేటప్పుడుగా సహజంగా మేష ఉర్చుక రాసులు అనేవి స్వక్షేత్రాలు అర్థం అంటే ఏదైనా సరే జన్మజాతకాన్ని చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా గోచారిత్య చెప్పబడి అంటారు గోచారిత్య కూడా ముఖ్యంగా మనకి ఏ విధంగా ఉండబోతుందని చూసుకోవాలి అలానే మన జన్మజాతకంలో కూడా కుజమారుదశ కలిసి వస్తుందా లేదా చూసుకోవాలి కుజుడు నీచ స్థానంలో ఉన్నాడా లేదా చూసుకోవాలి అయితే ఓవరాల్గా కుజుడి వల్ల మనకి చెడు ఫలితాలు జరుగుతుంటే మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో మనం తెలుసుకోవాలి ముఖ్యంగా చాలామంది కూడా రకరకాలుగా దోషాలు ఉంటాయి కుజుడితో ఏర్పడేవి చాలా కాంబినేషన్స్ కాంబినేషన్స్నే ఉంటాయి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉంటే దాని కుజదోషం అని అంటారు అలానే కుజుడు కొన్ని రాసులకి పదమూడు నక్షత్రాల కుజదోషం అనేది వర్తించదు సహజంగా అలానే కుజుడు కూడా ఇక్కడ కొన్ని రాసుల్లో కొన్ని లగ్నాల్లో జన్మించిన వాళ్ళకి కుజదోషం అనేది వర్తించదు అలానే కుజుడు గురువు కూడా కలిస్తే జన్మజాతకంలో కుజుడు యొక్క దోషం పోతుందని శాస్త్రం చెప్పారు కాబట్టి ఇక్కడ కుజుడు యొక్క ఫలితం ఏ విధంగా ఉందో ఒకసారి మనం తెలుసుకుందాం ఇక్కడ గోచారీత్యా కుజుడు బాగున్నాడా లేదా తెలుసుకోవాలి నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా కేవలం నాట్ ఓన్లీ ట్రాన్స్ఫర్ సిస్టమే కాదు గోచారమే కాదు జన్మజాతకంలో కూడా కుజుడు ఎక్కడ ఉన్నాడు అంటే నీచరాశిలో ఉన్నాడా కర్కాటక రాశిలో ఉన్నాడా కుజుడు ఉచ్చస్థానమైన మకర రాశిలో ఉన్నాడా వారు ఏ లగ్నంలో జన్మించాలో ఆ లగ్నాన్ని కుజమారుదశ కలిసి వస్తుందా లేదా తెలుసుకోవాలి కుజుడు గోచారీత్యా కూడా మంచి స్థానంలో ఉన్నాడా లేదా అంటే శుభస్థానంలో ఉన్నాడా లేదా తెలుసుకోవాలి జాతకంలో కుజదోషం అనేది ఉందా లేదా అంటే కుజదోషం అంటే రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానంలో కుజుడు ఉంటే దాని కుజదోషం అని కొన్ని నక్షత్రాల దోషం వర్తించదు కూడా అలాంటి పదమూడు నక్షత్రాలు ఉన్నాయి కొన్ని రాసులు ఉన్నాయి కొన్ని లగ్నాలు ఉన్నాయి అలానే కుజుడు కొంత కొన్ని గ్రహాల యొక్క కాంబినేషన్ తోటి కూడా కుజదోషం అని పోతుందని మన శాస్త్రం చెప్పబడింది అందువల్ల ఇక్కడ కుజదు కుజుడు గురువు కలిస్తే కూడా దోషం అనేది చే పోతుంది కాబట్టి ఇక్కడ కుజ గురువుల యొక్క కలయిక కానీ కుజుడు మీద గురుదృష్టి కూడా ఉంటే ఖచ్చితంగా ఈ కుజదోషం అనేది పోతుంది కాబట్టి కుజుడి యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది అందులో ముఖ్యంగా కుంభ సింహరాశుల్లో జన్మించిన వాళ్ళకి కుజుదోష ప్రసక్తి లేదని శాస్త్రం చెప్పారు అంటే కుంభే సింహే నదోష అంటే నదోషం అంటే నదోషం అంటే ఇక్కడ ఏందంటే వాళ్ళకి నదోషం అంటే ముఖ్యంగా చెప్పబడింది ఏంటంటే ఈ రెండు రాసుల వాళ్ళకి శాస్త్ర ప్రకారంగా దోషం అనేది ఉండదు అని అర్థం అంటే గురుమంగళ సంయోగే భౌమదోష నవిద్యతి అన్నారు ఇక్కడ అంటే గురువు కుజుడితో కలిసిన అలానే గురువు యొక్క దృష్టి కుజుడి మీద ఉన్నా కూడా ఇక్కడ కుజదోషం అనేది వర్తించదు అని చెప్పారు అలానే కుంభే సింహే నదోష సత్ అంటారు అంటే కుంభంలో కానీ సింహరాశిలో జన్మించిన వాడికి కుజదోషం వర్తించదని శాస్త్రులు చెప్పారు కాబట్టి కుజదోషం నిజంగా ఉంది కుజుడు గోచారీత్యా బాగలేదంటే దాని ప్రత్యేకమైన పరిహారాలు అంగారకాయు శక్తి అస్తాయి తన్నో భౌమ ప్రచోదయాదనే మంత్రాన్ని అలానే అంగారక పాపదాస్ రుద్రాభిషేకాన్ని చేసుకోవాలి దానితో పాటు ముఖ్యంగా అంగారకుడు సంబంధించిన పాశదాస్రహోమం చేసుకోవటం చాలా ఇంపార్టెంట్ అంగారకుడు సంబంధించిన పాశుపదాస్రహోమము పూజ జపం ఉంటుంది ఏడు వేల సార్లు బ్రాహ్మణోత్తములు చేస్తారు అంగారక పాపదాస రుద్రాభిషేకంతో పాటు కందుల దానం చేయటం అరని ఎర్రని వస్త్రము ఎర్రని పూలు ఎర్రని ఆ చెప్పులు ఎర్రని గొడుగు దానం చేయాలంటారు అలానే అంగారకుడికి అంగారకుడు రక్తవర్ణం రక్త గ్రంథంలో ఉంటాడు అలానే ఏదైతే ఎరుపు రంగుల శివలింగానికి అంగారక పాస్పద రుద్రాభిషేకం చేయాలి వీలైతే ఇంకా విశేషంగా పది శివలింగాలతో అభిషేకం చేయటం వల్ల అంగారక పాస్పత రుద్రాభిషేకం చేయటం వల్ల కూడా మంచి జరుగుతుంది అలా నవగ్రహాల్లో అంగారకుడు ఉంటారు అంగారకుడి యొక్క అభిషేకం చేసుకోవాలి పంచామృతాలతో కానీ పళ్ళ రసాలతో కానీ చెరుకు రసంతో కానీ అంగారకుడికి సంబంధించిన అభిషేకం చేస్తే అంగారకుడి యొక్క దోషం అనేది క్లియర్గా తొలగిపోతుంది తొలగిపోవటం వల్ల రియల్ ఎస్టేట్ కానీ కన్స్ట్రక్షన్స్ కానీ గొడవలు కానీ తగాదులు కానీ అన్నదమ్ముల మధ్యలో కానీ శారీరక సంబంధాలు కానీ అర న్యాయ వ్యవస్థ కానీ న్యాయవాదులు కానీ భూముల అమ్మకాలు కొనుగోలు చేయటాలు కానీ మెకానికల్ సంబంధించిన ఏదైతే షాప్స్ ఉంటాయో వాళ్ళకు కానీ అందరికీ కూడా మెడికల్ కంపెనీల వాళ్ళకు కానీ మెడికల్ లాబరేటరీస్ వాళ్ళకు కానీ డాక్టర్స్ కానీ అందరికి కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది మీ అందరికీ కూడా అందారకుడు సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కలగాలని ఆశిస్తూ सर्वे जना सुखनो भवन्तु